కీర్తన ఉందా అండి?
లేదు బాబు, వాళ్ళు ఊరెళ్ళింది.
ఊరా? ఎప్పుడు వెళ్ళింది? ఎప్పుడు వస్తుంది?
తెలియదు బాబు, తర్వాత రండి. రే రాజ్, అటు చూడు.
ఫోటో, ఆ ఫోటో ఎవరిదండి?
అమ్మాయి గారిది.
కీర్తన?
అవును బాబు.
పల్లెకు పోదాం పారులతో దాంచెలో చెలో, అల్లరి చేదాం చెలో చెలో, ప్రొద్దువాలే ముందుగానే ముంగిట వాలేము, ప్రొద్దువాలే ముందుగానే ముంగిట వాలేము.
భూషయ్య గారు, భూషయ్య గారు,
ఎవరు బాబు మీరు? ఎవరు కావాలా?
మీ అయ్యగారిని పిలువు.
అయ్యగారా? వాడు
భూషయ్య గారు,
ఆ బోషయ్య నేనే. ఏం కావాలా?
మీ అమ్మాయి కావాలి.
చెప్పు తీసుకొని కొడతా. ఎవరో మీరు? ఎందుకు వచ్చారా?
మీ అమ్మాయిని తీసుకెళ్ళడానికి వచ్చాం
సంపుతా. ఎక్కడికైనా తీసుకెళ్ళేది
వాళ్ళ నాన్న దగ్గరికి.
నాన్న.
అదే మీ బావగారు జగదీష్ చంద్రప్రసాద్ గారి దగ్గరికి.
ఒరే కోటేశ్వర ఎంకన్నా రండిరా.
కీర్తన, అంకుల్ ఎవరో కాదు, మీ నాన్నగారే.
చీకటిగా ఉందేంట్రా?
కీర్తన, అంకుల్ అదే మీ నాన్నగారిని కోసం ఎదురు చూస్తున్నారు. ఎలాగైనా సరే నేను తీసుకొస్తాను మాట ఇచ్చొచ్చాం. పద కీర్తన, వెళ్దాం. ఏ మీ మామ ఏమైనా చేస్తాడని భయపడుతున్నావా? లేదు, ఇదిగో తీయండిరా. కీర్తన, అన్నిటికీ తెగించవచ్చు. ఎలాగైనా సరే నిన్ను మీ నాన్న కలుపుతాం. పద కీర్తన, పద, పదండి రా.
ఆగు, దొంగదాన్ని వెళ్లాల్సిన పని లేదు, రండి స్ట్రైట్ గానే వెళ్దాం.
తప్పుకో కీర్తన, కమాన్. ఏయ్, మా ప్రాణాలు ఇచ్చానా సరే, నీ ప్రాణాలు తీసానా సరే, మేము కీర్తన ఎలాగైనా తీసుకెళ్తాం. కీర్తన నువ్వు భయపడకు. ఏయ్ తప్పుకో, ఏయ్ తప్పుకో. తినే.
నన్ను మా నాన్న దగ్గరికి వెళ్ళని మావయ్య. పదండి.
మావయ్య. 15 ఏళ్ళుగా ఎదురు చూస్తున్న నీ పాపం చూడాలంటే పార్క్ దగ్గరున్న పారిజాతం చెట్టు దగ్గరికి రా. గ్యాంగ్.
రేయ్, ఈ ముసలాన్ని ఇంకా ఆట పట్టించకండి రా. నా పాపం నాకు చూపించండి రా ప్లీజ్. ఆ దేవుళ్ళలాగే మీరు నాకు అన్యాయం చేయకండి రా. రాజా,
హే అంకుల్,
రాజా, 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 ఎక్కడ్రా, ఎక్కడ్రా నా కూతురు?
చూపిస్తాను,
తీసుకొచ్చారా, తీసుకొచ్చారా? అసలు ఎక్కడుందిరా? మీరు ఎలా వెళ్ళారా?
చూపిస్తా,
ఒక్కసారి నా కూతురు నాకు చూపించండి రా రాజా.
చూపిస్తాను, చూపిస్తాను అంకుల్. రిలాక్స్, రిలాక్స్ ప్లీజ్.
చెప్పు,
ఇప్పుడు నీ కూతుర్ని చూస్తే ఎంత ఆనందపడతావో, ఆ కూతురు ఎవరో తెలిస్తే అంతే షాక్ అవుతావు. చూస్తావా?
ఎక్కడ్రా, ఎక్కడ్రా చూపించండి రా.
కమాన్ ఫ్రెండ్స్. చూడు అంకుల్,
కీర్తన, కీర్తన నా కూతురేంట్రా?
అదే మేము ఆశ్చర్యపోయాం. బాగా చూడు అంకుల్, కీర్తనలో నువ్వు చెప్పిన 2 ఏళ్ల పాప కనపట్లేదు.
నేనమ్మా, నాన్నమ్మా.
నాకు ఆ అమ్మని లేకుండా చేసిన హంతకుడివి నువ్వు. కోర్టు నీకు 14 ఏళ్ళు శిక్ష వేసిండొచ్చు, కానీ నా మనసులో మాత్రం నీకు వేసింది ఉరి శిక్షే.
ఏయ్ కీర్తన, పిచ్చెక్కిందా నీకు?
ఎవరైనా దగ్గరకు వస్తే దీంతో పడుచుకొని చేస్తాను.
కీర్తన ప్లీజ్.
మీరు రమ్మనగానే పరిగెత్తుకొచ్చింది ఈయన అమ్మ అని పిలవగానే నాన్న అని గుండెల్లో దూరిపోయి కన్నీళ్ళు పెట్టుకోవడానికి కాదు. ఊహ తెలియని వయసు నుంచి నేను అసహించుకుంటున్న ఈ రాక్షసుణ్ణి కత్తితీర గుండెల మీద తన్నడానికి.
ఏ Keerthana, don't be crazy, stop it.
దగ్గర రావద్దు, దగ్గరికి రాకు.
కత్తిటి పిచ్చెక్కిందా నీకు?
చెప్పాను కదా,
చెప్పేది.
ఆగండి, దయచేసి మీరెవరు తన దగ్గరికి వెళ్ళొద్దు, వద్దు. అమ్మా రామ్మా, దయచేసి ఒక్కసారి నీ కాలుతో నా గుండెల మీద తన్నమ్మా. రామ్మా రామ్మా.
తన్నేదాన్ని. కానీ మా నాన్న భూషయ్య గారు నా కాలు కందిపోకుండా పెంచారు. నీ రాతి గుండె మీద ఈ కాలుతో తన్ని ఆయన ప్రేమను నేను బాధ పెట్టలేను. Good bye.
ఏంట్రా ఏదో అనుకుంటే ఏదో అయింది.
అసలు అంకుల్ కథ తెలియనప్పుడు నా పొజిషన్ ఏంటో, అసలు కథ తెలియక కీర్తనది అదే పొజిషన్.
మరెలా ఏం చేద్దాం? కీర్తనకి నిజం ఎలా తెలుస్తుంది?
తెలిసేలా మనం చేయాలి. అంకుల్ గురించి బ్యాడ్గా చెప్పింది పోలీస్ ఆఫీసర్, మరి మంచిగా చెప్పింది ఎవరు?
అరే, ఇంత జరిగిందా? ఎంతో మందికి లైఫ్ ఇచ్చిన జగదీష్ ప్రసాద్ గారి లైఫ్లో ఇంత ట్రాజిడీ, వెరీ పిటి.
అదే సార్, వాళ్ళ అమ్మాయి తప్పుగా అర్థం చేసుకుని ఆయన హంత కూడా నసహించుకుంటుంది. అది కాదని అంకుల్ నిర్దోషం చెప్పాలి.
నేను వచ్చి చెప్పగలను, కానీ దానివల్ల అంత ఉపయోగం ఉండకపోవచ్చు.
మరెలా, ఇంకెవరున్నారు?
అంకుల్ దగ్గర సెక్రటరీగా పనిచేస్తున్న అతని పేరేంటి?
ఎవరు? స్వామి.
ఆ స్వామిని పట్టుకుంటే?
ఏంటయ్యా పట్టుకునేది? అతను ఎవరు అనుకుంటున్నావు? అప్పటి సెక్రటరీ స్వామి, ఇప్పుడు మినిస్టర్ రోడ్ల భవన్నారాయణ స్వామి. ఈ రోజుల్లో ఒక మినిస్టర్ని కలుసుకోవాలంటే ఎంత కష్టమో నీకేం తెలుసు?
సార్ ప్లీజ్, ఎంత కష్టమైనా మేము అతను కలుసుకుంటాం, మీరు హెల్ప్ చేయాలి.
ఎలా?
ఆయన ప్రోగ్రామ్ ఏంటో ఒక్కసారి కనుక్కుని చెప్తారా?
ఓకే.
రోడ్ల భావనారాయణ స్వామి గారు, రోడ్ల భావనారాయణ స్వామి గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, స్వామి గారు, మినిస్టర్ గారు, స్వామి గారు, మినిస్టర్ గారు, స్వామి గారు, మినిస్టర్ గారు.
భోజనాలు పట్టు చూడు, మన అకౌంట్లో పడకూడదు.
అన్నా ఫంక్షన్ అదిరిందన్నా.
నీ ఏర్పాట్లే కదరా.
ఏదో లే అన్నా, నీ దయవల్ల బతికేస్తున్నాను అన్నా.
తప్పుకో, నువ్వు లోపలికి వెళ్ళు. ఏంటి
అన్నట్టు మన భద్రం గారు తోట బంగ్లాలో డిన్నర్ పార్టీ అరేంజ్ చేశాడు, మీరు ఒకసారి వచ్చి వెళ్తే.
మళ్ళీ వాళ్ళు ఏళ్ళు నెమళ్ళు కోసాడంటే మన ఇరుక్కుపోతాం. ఎందుకు వచ్చిన గొడవ? మీరు వెళ్ళండి, మన కుర్రాళ్ళు అందరిని తీసుకెళ్ళండి.
సరేనా, అలాగేనా.
తొందరగా వచ్చేయాలి, పొద్దున్న మేము హైదరాబాద్ వెళ్ళిపోవాలి. నేను మార్నింగ్ అసెంబ్లీ టైంకి వచ్చేస్తాను. మనమంతా తాటి మీద ఉంటే చాలు, అంతే.